Hello everyone, welcome back to our channel. ఈరోజు కూడా ఒక మంచి వ్లాగ్ అయితే చేశాను. సో అది మీతో కూడా ఇప్పుడు నేను షేర్ చేసుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా మీరు కంప్లీట్గా అయితే చూసేయండి, మీరు కూడా తప్పకుండా అయితే ఎంజాయ్ చేస్తారు. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాను, ఏం చూపించబోతున్నానంటే ఈ రోజు అయితే నేను ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. చాలా ఇయర్స్ అయింది చూసి కూడా. అది కాక ఇప్పుడు చాలా డెవలప్ కూడా చేసేసారు కదా, చాలా మార్పులు కూడా జరిగాయి సిటీలో. సో ఇప్పుడు ఎలా ఉంది అనేది చూడ్డానికి అయితే వెళ్తున్నాను. చాలాసార్లు అయితే వెళ్ళాను, కానీ ఎప్పుడు కూడా నేను బుద్ధుడి దగ్గరికి అయితే వెళ్ళలేదన్నమాట. ఈసారి అయితే ట్రై చేద్దామని వెళ్తున్నాను. సో ఇంకా పీజీ దగ్గర నుంచి ఆటో తీసుకొని అక్కడ నుంచి బస్ స్టాండ్కి అయితే వెళ్ళి బస్లో అయితే అమీర్పేట్కి వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి ట్యాంక్ బండ్కి ఆటోస్ అయితే వస్తాయన్నమాట. సో అక్కడ ఆటోలో అయితే వెళ్ళాను. సో ఇదంతా కూడా మా ఏరియా అనమాట. చూసారా, మా అమీర్పేట, ఎస్ఆర్ నగర్, మైత్రివనం, ఈ సర్కిల్ అంతా కూడా shopping area. Weekly one time కంపల్సరీగా అట్లీస్ట్ విండో షాపింగ్కి అయితే వచ్చేవాళ్ళము. సరదాగా టైంపాస్ కూడా బాగా అయ్యేదనమాట. ఇక్కడ R S Brothers, K L M shopping mall, ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు కూడా చాలా ఆఫర్స్ కూడా ఉంటున్నవి. మేమైతే చాలా అంటే చాలా షాపింగ్ చేసేవాళ్ళము. సో ఈ స్ట్రీట్ చూడంగానే నాకు ఆ మెమరీస్ అన్నీ కూడా గుర్తొచ్చాయి. అప్పట్లో చాలా సరదాగా చాలా బాగుండేది. సో ఎప్పుడు కూడా మేము బయట తిరిగే వాళ్ళము, ఎంజాయ్ చేసేవాళ్ళము, షాపింగ్స్కి వెళ్ళే వాళ్ళము, చాలా బాగుంటుండేది. సో మళ్ళీ ఆ డేస్ అన్నీ కూడా గుర్తొచ్చాయి ఒక్కసారిగా. సో దగ్గర దగ్గరికి అయితే నేను ఇప్పుడు ట్యాంక్ బండ్ నియర్గా అయితే వచ్చేసాను. సో ఇక్కడే సెక్రటరీ కూడా ఉంటుందని నాకు అనుకోలేదు. అంబేద్కర్ స్టాచ్యూ, మళ్ళీ వీరదీపం అని కూడా ఉంది కదా. సో ఇవన్నీ కూడా నియర్గా సరౌండింగ్సే ఉంటాయని నేను అనుకోలేదు అక్కడికి వెళ్ళేంత వరకు కూడా. సో ఒక్కసారిగా ఆ ట్యాంక్ బండ్ సరౌండింగ్స్లో ఇవన్నీ చూడంగానే, చూసారా స్టాచ్యూ అయితే, అవన్నీ చూడంగానే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. సో మళ్ళీ ఇంకోసారి ట్రిప్ వేయాల్సిన అవసరం లేదు, అన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి అని చెప్పేసి. స్టాచ్యూ చాలా బాగుంది కదా, చాలా పెద్దగా ఎత్తులో భలే కట్టారు. సో ఇది ట్యాంక్ బండ్ అనమాట. ట్యాంక్ బండ్ మెయిన్ రోడ్ ఇలా ఉంటుంది. సో మేము ఇక్కడ ఆటో అయితే ఇంకా నాకు డైరెక్ట్గా ఇక్కడ ఎంట్రన్స్ అయితే ఉంటుంది, అక్కడైతే పెట్టారు. ఇది వరకు ట్యాంక్ బండ్కి వేరే ప్లేస్ రూట్ అయితే ఉండేదన్నమాట. ఇప్పుడు లుంబిని పార్క్లో నుంచి వెళ్ళాలనేది ఎంట్రీ అయితే అక్కడ పెట్టారు. ఆ విషయం నాకు తెలియదు. సో నేను అక్కడ అడుగుతూ వెళ్ళాను అనమాట. చూసారా, ఇదే సెక్రటరీ ఏరియా, చాలా బాగుంది బిల్డింగ్ అయితే చూడడానికి. ఇంకా అటే వెళ్తూ ఉంటే వీరదీపం కూడా ఇలా కనిపిస్తుంది అనమాట. అక్కడ అన్ని దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఉన్న మిర్రర్లోని అక్కడ వెళ్ళే వెహికల్స్ అన్నీ కూడా కనిపిస్తాయి. భలే సరదాగా ఉంటుంది చూడ్డానికి కూడా. ఇంకా నేను అక్కడ నుంచి అడిగి వెళ్తే వాళ్ళు అటు వెళ్ళమని చెప్పారు. సో మళ్ళీ అటు వెళ్తే ఇక్కడ కాదు, లుంబిని పార్క్లో నుంచి ఎంట్రీ వెళ్ళాలని చెప్పేసి అన్నారనమాట. సో ఇంకా నేను ఇక్కడ నుంచి ఎంట్రీ పెట్టారని తెలి ఆ విషయం తెలియదు కాబట్టి మొత్తానికైతే అక్కడంతా రౌండ్ అంతా ఒక రౌండ్ అయితే వేశాను. మళ్ళీ అందరినీ అడుగుతూ వెళ్తే సో ఇక్కడ నుంచి ఎంట్రీ ఉంది ఈ పార్క్ నుంచి అని చెప్తే అక్కడైతే వెళ్ళి ఎంట్రీ టికెట్ అయితే తీసుకొని లోపలికైతే వెళ్ళాను అనమాట. సో నేను ఒక్కటే వెళ్ళాను కాబట్టి వాళ్ళు ఒక్క టికెటే తీసుకొని అక్కడ ఎంట్రీలో అడిగితే వాళ్ళైతే అలో చేయలేదు ఫస్ట్. సో మీరు ఒక్కరే వెల్ వెళ్తారా, ఒక్కరే వెళ్ళి ఏం చేస్తారా అన్నట్టు అలాంటి క్వశ్చన్స్ అయితే వేశారు. నాకైతే చాలా షాక్ అయ్యాను. సో అంటే ఒక్కరు వెళ్ళడానికి ఫ్రీడమ్ లేదా అనేసి అనిపించింది అనమాట. పార్క్లో ఏం చేస్తాము, మనం చూడ్డానికైతే వచ్చాను కదా అని చెప్పేసి నేను అదే చెప్పాను. ఏం చేస్తానండి, చూడ్డానికైతే వచ్చానని చెప్పేసి ఇంకా లోపలికైతే అలో చేశారు. తర్వాత లోపలికైతే వచ్చేసాను. ఇక్కడ బోటింగ్ ఉందని, సో మనం బోటింగ్ తీసుకుంటే అక్కడ బుద్ధుడి దగ్గరికి అయితే దగ్గరికి తీసుకెళ్తుంది, అక్కడ కాసేపు అయితే ఉండొచ్చు అని చెప్పేసి అక్కడ వెళ్ళిన తర్వాత తెలిసింది. సో ఒక పర్సన్కి హండ్రెడ్ హండ్రెడ్ రూపీస్ అయితే తీసుకున్నారు టికెట్. సో అక్కడ నేను టికెట్ అంతా తీసేసుకొని ఇక్కడ బోట్స్ అయితే వస్తాయన్నమాట. ఇదైతే పెద్ద బోట్స్ అనమాట. ఇవి అన్ని పార్టీస్కి అలాంటి వాటికి బుక్ చేసుకుంటూ ఉంటారు కదా, సో అలాంటి పెద్ద షిప్స్. ఇక్కడ మాకు బోట్ అయితే ఉంటుంది. ఇక్కడ మేము తీసుకున్నాక ఇక్కడ లోపలికైతే ఎంట్రీ వెళ్తే అక్కడ బోట్ అయితే అక్కడ రెడీగా ఉంది. సో మొత్తం ఫుల్ అయిన తర్వాతనే బోట్ అయితే తీసుకెళ్ళి బుద్ధుడి దగ్గర తీసుకెళ్తారు. మొత్తానికైతే బోట్ అయితే ఎక్కేసాను. ఒక ప్లేస్లో అయితే కూర్చున్నాను అనమాట. సో నేను ఒకటే వెళ్ళాను, కాస్త భయం భయంగానే అనిపించింది. తర్వాత ఇంకా అందరూ నా దగ్గర ఫ్యామిలీస్ అలా వచ్చి కూర్చునేసరికి నాకు కాస్త ఫ్రీగా అనిపించింది అన్నమాట. బోట్ కూడా స్టార్ట్ అయిపోయింది. మొత్తం వాటర్ మీదే వెళ్తుంది కదా. నేను కూడా నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట నేను బోట్ ఎక్కడం అనేది, ఇదే ఫస్ట్ టైము. అది కూడా ఒంటరిగా అయితే వెళ్తున్నాను. చాలా భయం వేసింది, అది షేక్ అవుతూ ఉంటుంది కదా. బట్ ఓకే, ఇంకా అందరూ ఉన్నారు కదా అన్న ఒక ధైర్యంతో అయితే వెళ్ళాను. ఇది ఆ వాటర్లో నుంచి అది వెళ్తూ ఉంటే సో ఆ సరౌండింగ్స్ అంతా కూడా చూస్తూ ఉంటే చాలా బాగా అనిపించింది. నేను ఈవినింగ్ టైంలో వెళ్ళాను కాబట్టి సన్సెట్ అవుతూ ఉందన్నమాట అప్పుడే. సో ఆ లైటింగ్స్ తోటి మొత్తం అంతా కూడా క్లౌడ్స్ కూడా చాలా బాగున్నాయి ఆ రోజు. సో మొత్తానికైతే బుద్ధుడి దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. వాళ్ళు ఇక్కడ డ్రైవ్ చేస్తూ ఉంటారు కదా, సో అది మోటార్ పెట్టుకొని అలా అలా డ్రైవ్ చేసుకుంటూ ఇక్కడికైతే తీసుకొచ్చారు. ఇక్కడ వాళ్ళు కట్టేస్తే అది ఆగిపోతుంది అనమాట. ఇలా తాళతో కట్టేస్తారు. అప్పుడు ఆ బోటు కాస్త కాన్స్టెంట్గా ఉంటుంది. అప్పుడు మనం బోట్ నుంచి బయటకైతే వచ్చేస్తాము. ఇంక డైరెక్ట్గా ఇక్కడ బుద్ధుడి దగ్గరకు వచ్చేస్తాం. దీని చుట్టూ ఎంత ఓపెన్ స్పేస్ అయితే బాగా క్రియేట్ చేశారు, చాలా బాగుంది. ఇక్కడ చాలా వరకు కూడా అందరూ కూడా విజిట్ చేసి ఇక్కడ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ అన్నీ తీసుకుంటూ ఉంటారు. అలాగే ఇక్కడ ఒక కెమెరామ్యాన్ కూడా ఉన్నారనమాట. నేను కూడా అతన్ని అడిగి ఒక పిక్చర్ అయితే తీపిచ్చుకున్నాను. చాలాసేపే అక్కడ టైం స్పెండ్ చేశాను. వీడియో కానీ అలాగే ఫొటోస్ కానీ చాలా వరకు తీసుకున్నాను. అలాగే కెమెరామ్యాన్తో కూడా ఒక పిక్చర్ తీసుకున్నారు. వాళ్ళు అప్పటికప్పుడే మనకి ఫొటోస్ అయితే ఇస్తారనమాట. ఒక ఫోటో ఫార్టీ రూపీస్ అయితే తీసుకున్నారు. ఓకే, రీజనబుల్గా అనిపించిందని ఒక గుర్తుగా ఉంటుంది కదా అని చెప్పేసి నేనైతే పిక్చర్ అయితే అడిగి తీపించుకున్నాను. చాలా బాగా వచ్చింది పిక్చర్ కూడా. పైగా అక్కడ చాలా గాలులు అయితే వస్తున్నాయి అనమాట. విండ్ ఎక్కువ ఉండడం వల్ల నా హెయిర్, నా డ్రెస్ అంతా కూడా ఆ గాలికి అంతా ఎగిరిపోతూ ఉంది. పిక్చర్ కూడా అంత కొంచెం డిస్టర్బెన్స్గా అయితే వచ్చింది కానీ బట్ బాగుందనమాట. తర్వాత తర్వాత మళ్ళీ బోట్ వచ్చింది రిటర్న్ మనం తీసుకెళ్ళడానికి. ఇంకా మళ్ళీ పార్క్ దగ్గరనే డ్రాప్ చేస్తారు కాబట్టి మళ్ళీ పార్క్ ఒకసారి ఎలా ఉంది అనేది అక్కడ నుంచి లోపల నుంచి అయితే మనం ఎగ్జిట్ అవ్వాలన్నమాట. సో ఇదంతా వెళ్తూ ఉంటే ఇంక అందరూ కూడా ఇక్కడ కొంతమంది పిల్లలు ఫ్యామిలీస్ వచ్చింటారు కదా, వాళ్ళ చిల్డ్రన్స్ అంతా కూడా ఇలా పార్క్లోనే ఆడిస్తున్నారు అనమాట. చాలా మంచి టైంపాస్ అయితే చేయొచ్చు. అలాగే ఇక్కడ పార్క్ ఉంటుంది, పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉంటుంది. ఇక్కడ షాపింగ్స్ ఉంటాయి, స్ట్రీట్ షాపింగ్స్ ఉంటాయి. మనకి ఇక్కడ అన్ని ఫుడ్ అవైలబుల్గా దొరుకుతాయి అన్నమాట. ఫ్రైడ్ రైస్ దగ్గర నుంచి మనకి స్వీట్, స్నాక్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉంటాయి. సో ఇవైతే చెక్కతో చేసినవి.
ఇక్కడ మనకి ఇంటి దగ్గర కీ చైన్స్ మనం పెట్టుకుంటాం కదా, సో అలాంటివి అనమాట. సో స్టాండ్స్ లాగా చాలా బాగా క్యూట్గా అనిపించాయి. నేను ఇదైతే ఒకటి తీసుకున్నాను. ఒకటే అయితే హండ్రెడ్ రూపీస్ చెప్పారు. ఇంక ఇక్కడ నుంచి నేను మళ్ళీ బస్ స్టాప్కి అయితే వెళ్ళాలి కాబట్టి ఆటో అయితే బుక్ చేసుకొని బస్ స్టాప్కి అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాను. మొత్తానికైతే నేను చూడాలనుకుంది tank bund, బట్ కాకపోతే దీంతో పాటు నేను అన్నీ కూడా చూశాను. సెక్రటరేట్ చూశాను, ఆ ద్వీపం చూశాను. సో ఇలాంటివి అన్నీ కూడా చూశాను అనమాట. కొత్తగా అవన్నీ కూడా వచ్చాయి కదా ఈ మధ్యలో, అవన్నీ కూడా డెవలప్ చేశారు కాబట్టి అవి కూడా చూడగలిగాను. సో మీకు కూడా చూపించగలిగాను. ఎలా అనిపించింది అయితే కమెంట్లో తప్పకుండా అయితే షేర్ చేయండి. సో ఇలా కొన్ని పిక్స్ కూడా తీసుకున్నాను అన్నమాట, గుర్తుగా ఉంటాయని చెప్పేసి అవి కూడా ఇప్పుడు ఈ వీడియోలోనే షేర్ చేస్తున్నాను. ఇంకా ఉండాల్సింది నైట్ అక్కడ బుద్ధుడి దగ్గర వాటర్ ఫాల్ షో అయితే ఉంటుందన్నమాట, లైటింగ్స్ తోటి చాలా బాగుంటుందని చెప్పారు. బట్ నాకు లేట్ అయిపోతుందని చెప్పేసి నేను ఇంకైతే ఎర్లీగానే స్టార్ట్ అయిపోయాను. సెవెన్కి సెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది, బట్ నేను సెవెన్ లోపల అంతా కూడా నేను స్టార్ట్ అయిపోయాను అనమాట. మీరులో ఎవరైనా ఇలా విజిట్ చేస్తే తప్పకుండా అయితే వాటర్ ఫాల్ షోని మిస్ అవ్వకండి, చాలా బాగుంటుంది, లైటింగ్స్ తోటి బాగా ఎంజాయ్ చేస్తారు కూడా. సో ఇది ఈ వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తప్పకుండా షేర్ చేయండి. అలాగే వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye bye.